బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అనంత్ భాయ్ ద్వారా ఓషో గురించి, ఆయన యొక్క జ్ఞాన విధానము, యోగ విధానము ఎలా ప్రచారం చేస్తున్నారు, అది ఎంతవరకు సత్యము, అసలు విషయం ఏంటో మనము తెలుసుకుందాము. బూత్ ఇక్కడ భోగం నుండి సమాధి అని యొక్క టైటిల్ ఉన్నది. అన్నయ్య గారు అంటున్నారు, భూతాలకి భోగం అనేది కావాలి. భూత యోని అంటే యోని ఏంటంటే అనుభవించేది అన్నమాట. కాబట్టి ఇది దివ్య ఆత్మల వరకు అయితే భోగము అనేది అవసరం లేదు. దివ్య ఆత్మలైతే యోగం నుండి సమాధి స్టేజ్ వైపుకు, సమాధి వైపుకు వెళతారు. భోగం నుండి సమాధి అనేది అల్పజ్ఞులు, వికారి బికారీలు మాట్లాడేటువంటి మాట. భోగం పైనే బుద్ధి అనేది జోడించాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. భోగం నుండి సమాధి ఎవరు వెళ్తారు? దీని గురించి మరి ఓషో చెప్పిన ప్రచారం ఎంతవరకు రైటో మీరు బుద్ధితోటి ఆలోచించండి. మానవుల యొక్క బుద్ధి అంతా భోగం పైనే ఉంటూ భోగిగా అయిపోతే వాళ్లకు లభించేదేంది? ఈ మృత్యులోకంలో ఎంత అనుభవించినా కూడా తక్కువే అయిపోతుంది. ఇంకా తిను, ఇంకా అనుభవించు, ఇంకా సుఖపడు అనేటువంటి బుద్ధి అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఆకలి ఉన్నోళ్ళకి, అసలైన ఆకలి ఉన్నవాడికైతే కొంచెం పెట్టినా సంతృప్తి ఉంటారు. కానీ విషయ వికారాలు ఉన్నటువంటి వాళ్ళకి ఎంత లభించినా, లోభము మోహము ఉన్న వాళ్ళకి ఎంత లభించినా వాళ్ళ సంతృప్తి పరచటం అనేది జరగదు, సంతుష్టి కారు. అందుకని ఈ ప్రపంచం మొత్తం కూడా భోగాల వెనకాలే పిచ్చి వాళ్ళై పరుగులు తీస్తూ ఉన్నారు. ఈనాడు యోగి కూడా ఎందుకు దీని వెనకాల పడుతూ ఉన్నారు? కొంతమంది ఉన్నారు. అందుకనే నేను అంటూ ఉన్నా, అసలైన యోగి అయితే ఈ భోగాల వెనకాల పడరు. కొంచెం మీరు కూడా ఆలోచించండి. ధ్యా ధ్యాసతోటి, మరి ధ్యానంతో మరి సమాధి స్థితిలోకి వెళ్ళే వాళ్ళే భారతీయ సనాతన సంప్రదాయంలో కూడా చెప్పింది, వేదాలు శాస్త్రాల్లో చెప్పింది కూడా అదే. మరి శాస్త్రాలలో ప్రతి చోట ఇదే మాట్లాడటం జరిగింది. భోగంలో శాంతి అనేది లభించదు. అనుభవించే కొద్దీ కోరికలు పెరుగుతూనే ఉంటూ ఉంటాయి. ఇంకా శాంతి ఎక్కడ ఉంటుంది? అందుకని శాంతి కావాలనుకున్న వాళ్ళు భోగాల వెనకాల పోరు. అతృప్తి ఆత్మలకి వాసనయుక్తమైన ఆత్మలు అశాంతితో ఎప్పుడు ఎంత తిన్నా ఎంత అనుభవించినా ఇంకా కావాలి అనే భావంలోనే ఉంటూ ఉంటారు. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాల్లో అశాంతిమయ జీవితము, ఆత్మలు చాలా విషయాలు చెప్పడం జరిగింది.
మనము ఒక వీడియో ఈ దీని గురించి త్వరలోనే మనము అసంతృప్తి ఆత్మలు ఎవరు, ఈ భోగాల వెనకాల ఎందుకు పడుతూ ఉన్నారు, అనంత జన్మల నుండి భోగాలు అనుభవించి ఎవరైనా సమాధిలోకి వెళ్ళారా, ఈ సమాధి చక్కర్లోకి ఎందుకు పోతున్నారు, భోగిగా ఎందుకు అవుతున్నారో మీరు తెలుసుకోండి. ఇప్పుడు భోగాల నుండి సమాధి అనేది రాంగ్, యోగంతో సమాధి అనేది కరెక్ట్. సనాతన ధర్మం నేర్పేది ఇదే. కాబట్టి ఈ పూర్తి వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. యోగంతో సమాధి ఎలా లభిస్తుందో తెలుసుకోండి. ఎందుకంటే యోగంతో బుద్ధి పవిత్రమవుతుంది. ఎంత బుద్ధి పవిత్రమవుతుందో పరమాత్మ వైపు జోడించడం అనేది జరుగుతుంది. పరమాత్మ వైపుకు బుద్ధి జోడించకపోతే సమాధి అనేది పొందలేరు. కేవలం భోగం వెనకాల, కోరికల వెనకాల, విషయ వాసనల వెనకాల ఉంటే పరమాత్మతోటి కనెక్షను అనేది మనం కలుపుకోలేము. స్మృతి భగవం స్మృతి చేస్తే భగవంతునికి అసలు సమయం అనేది తెలియకుండా పోతుంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయ వికారాల కాల పిచ్చి వాళ్ళు పోతూ ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, చాలామంది భగవంతుని జ్ఞాపకం చేయటానికంటే మాకు సమయం ఎక్కడిది అంటారు. మరి ఈ కోరికలు తినటానికి, తాగటానికి, సంపాదనకు మరి వాళ్ళు ఆ మాట అన్నరే, మా టైం లేదు అని అన్నారు. ఎందుకంటే అది ఇంట్రెస్ట్, ఆ దానికి ఆధీనం అయిపోయి ఉన్నారు కాబట్టి, బుద్ధి నిండా అదే నిండి ఉంది కాబట్టి దాని వెనకాలే పడుతూ ఎంత సమయాన్నైనా దానిపైన కేటాయిస్తూ దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. అందుకనే గీతలో కూడా ఇదే మాట చెప్పారు. సామాన్య మానవులు కొంచెం పొందాలి అని, ఏదో పొందాలి అని భోగం యొక్క చక్కర్లో వెళ్ళరు. వాళ్ళ క్షణికమైన క్షణాన్ని కూడా దాని మీద వెచ్చించరు. కాబట్టి మీరు ఆలోచించండి, ఎలాంటి యోగి భోగిగా అవుతారు మీరు అనుకుంటే ఏ విషయాన్నైనా అర్థం చేసుకోగలుగుతారు. తమ చైతన్యం యొక్క స్టేజ్ ఏంటో కూడా తెలుస్తూ ఉంటుంది. మీకు రెండు మార్గాలు కనపడుతూ ఉన్నాయి, యోగిగా కావాలా, భోగిగా కావాలా అని. అనంతమైన జన్మల నుండి మీరు భోగిగా అవుతూనే వచ్చారు. ఇప్పుడు యోగిగా కండి. మీ జీవితాన్ని చక్కగా తయారు చేసుకోండి. బుద్ధి శుద్ధి అవుతూ ఉంటుంది. అంతఃకరణ శుద్ధి చేసుకొని చూడండి, తప్పకుండా మీకు సఫలత అనేది లభిస్తుంది. విషయ వాసనలు నుండి సమాధిలోకి ఎవ్వరూ వెళ్ళనూ లేరు. మరి ఇది ఎందుకు వాళ్ళు అలా నేర్పుతున్నారు? ఓషో మార్గంలో ఆయన ఎందుకు అలా నేర్పుతున్నారో మనకు తెలియదు. మనమైతే సనాతన ధర్మం యొక్క మాధ్యమంతో అర్థం చేసుకోవటానికి ప్రయత్నం, జ్ఞాన మార్గాన్ని సమాధి గురించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వికారాలతోటి సమాధి అనేది లభ్యమయ్యేది కాదు. రాముడి పేరు కావాలా, కాముడి పేరు కావాలా? మీకు ఎవరు కావాలి? వరలో ఒకే కత్తి దూరుతుంది, రాముడా కాముడా అంటూ ఉంటారు. రియాలిటీ ఏంటి? సనాతన ధర్మం పరమాత్మ రాముడు గురించి చెప్తూనే ఉంటారు. అక్కడ నేర్పినటువంటి విద్య ఏంటి? ప్రమోట్ చేసేది ఎవరు, ఎలాంటిది అని అంటే చాలా దార్శనికమైనటువంటి వాళ్ళు ఒప్పుకునేది సనాతన ధర్మం నుండి పొందేది. దీనిలో ఇక్కడేమి కొత్త విషయం ఏమీ కాదు. మరలా కూడా మనము చర్చ చేసుకోవాలి. వికారాల నుండి సమాధి లేక వాసన నుండి సమాధి వైపుకు వెళ్ళటం. పూర్తిగా వీడియోని చూడండి, మీకైతే చాలా చక్కటి చక్కగా అర్థమవుతుంది. రాబోయేటువంటి సమయంలో కూడా మీరు ఇంకా ఎన్నో తెలుసుకోగలుగుతూ ఉంటారు. సనాతన ధర్మం మూల దర్శనం పరంపర నుండి పూర్తి వివరాలు మనకు ఇక్కడ అర్థం అర్థమవుతూ ఉంటాయి. ఆలోచనలు అప్పటి ఆలోచనలు ఇప్పుడు ఆధునిక దార్శనికమైన వ్యవహారం ఆలోచనలు వేరే ఉన్నాయి, డిఫరెన్స్ ఉంటుంది. అన్య పరంపర తంత్ర మార్గంలో ఏ లెక్కతోటైతే వచ్చిందో సనాతన ధర్మంలో ఆత్మ బ్రహ్మ మరియు మోక్షం యొక్క ప్రాప్తి కొరకు ధ్యానము, భక్తి, యోగము, కర్మ మార్గము, ఆధ్యాత్మికత అనేది ఏదైతే ఇవ్వబడిందో అది మీకు తెలుసు. వికారాలు అనేది ఏమి యొక్క ప్రాథమికత అనేది లేదు. గీతలో కూడా చెప్పారు. ఇవన్నీ వదిలిపెట్టండి, బుద్ధి ద్వారా త్యజించండి. సనాతన ధర్మంలో ఆత్మ భ్రమ లేక మోక్షము అనే విషయాన్ని ధ్యానము, భక్తి మరియు యోగము లేక కర్మ విషయాన్ని అర్థం చేసుకోవాలి. భోగము యొక్క మార్గం కాదు. ఇప్పుడు వికారాల నుండి సమాధి అనేది లేనే లేదు. ఏదైతే ఆలోచన శ్రోత అవుతూ ఉందో ఫస్ట్ దాన్ని తంత్ర మార్గం అంటూ ఉండేవాళ్ళు. ముఖ్య రూపంలో తంత్రం నుండి కనెక్ట్ అయిపోతూ ఆ పరంపర నుండి శారీరక ఊర్జ కుండలిని శక్తిని జాగృతి చేస్తూ ఈ యొక్క విషయ వికారాల యొక్క మాధ్యమంతో అంటూ ఒప్పుకునేవాళ్ళు. అంటే యోని ఊర్జ మానసిక మరియు ఆధ్యాత్మిక ఉన్నతి కొరకు ఉప ఉపయోగిస్తూ ఉండేవాళ్ళు. ఈ ప్రక్రియ చెప్పారు. ఇప్పుడు చూడండి, శారీరక శక్తి, మానసిక శక్తి ఆధ్యాత్మికంతో జోడించాలి. అప్పుడే మీరు ఏ యొక్క సమాధి స్థితిలో యోగం యొక్క పరాకాష్ఠలో కూడా సక్సెస్ అనేది అవుతూ ఉంటారు. ఎంతవరకు అయితే కుండలిని శక్తి అని చెప్తూ ఉన్నారో అంతవరకు కూడా వికారాలను పట్టుకొనే ఉంటూ ఉంటారు. ది వికారాల ద్వారా మీ కుండలిని జాగృతం చేసుకోవాలని ఒక గురువు చెప్తూ ఉంటాడు. జాగృతి అవ్వట అవ్వటానికి శక్తి కింద నుండి పైకి, కింద చక్రం నుండి పైన సహస్ర చక్రానికి, ఆజ్ఞా చక్రానికి లాగబడుతుంది, ఆత్మలోకి తీసుకోబడుతుంది అని చెప్తూ ఉంటారు. అప్పుడు ఆత్మ పరమాత్మను కనెక్ట్ అవుతూ చేసుకుంటుంది అని చెప్పడం జరిగింది. కానీ స్థూలమైన విషయాలు విషయం కాదు ఇది. ఏదైనా భక్తిలో కూడా ఏం చెప్తారు, జ్ఞానమే అన్నిటికంటే గొప్ప విషయము అన్నారు. వికారాల మార్గం నుండి మీరు తెలుసుకోలేరు. చాలామంది ఈ మార్గాన్ని ఇష్టపడుతూ ఉన్నారు. ఎందుకు అంటే ప్రపంచంలోని ప్రజలందరూ కూడా విషయ వాసనలోనే ఉన్నారు కదా. అందుకే వాళ్ళ బుద్ధి ఎలా ఉంటుందో, మనసు ఎక్కడెక్కడ ఉంటుందో దాని అనుసారంగానే వాళ్ళు ఆకర్షించబడుతూ ఉంటూ ఉంటారు. అందరి యొక్క బుద్ధి తీసుకొని చక్రంలో బుద్ధి తిరుగుతూ ఉంటుంది. జంతువుల యొక్క బుద్ధి అలాగే ఉంటుంది కదా. అందుకని మనుషులు కూడా జంతు బుద్ధితోటి జంతువు కంటే హీనంగా అయిపోయారు. ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి. ఎంతవరకు ఈ చక్రాలు మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది దానిలో అది బుద్ధిని పరమాత్మ యందు ఎక్కడ లగ్నం చేయాలి, మనసుని ఎలా ఏకాగ్రం చేయాలి. మానవుడికి కూడా తెలుసు జంతువుల్లాగా అయిపోయారు అని. కానీ సమాధి విషయంలోకి వచ్చి మళ్ళీ అదేదో చెప్పంగానే పరుగులు తీస్తూ ఉంటారు. అష్టాంగ యోగం లోపల కూడా యమ నియమ ఆసన ప్రాణాయామం ప్రత్యాహారం ధారణ ధ్యానము మరియు సమాధి అని లాస్ట్లో చెప్పారు. ఇక్కడ వికారాలన్న మాట ఎక్కడ ప్రస్తావన చేయలేదు. ఎందుకంటే వికారాల నుండి సమాధి వరకు చేరుకోవటం అనేది కల్లా. మనము సమాధి వరకు చేరుకోవటం కోసం మనసుని పరమాత్మనందు లగ్నం చేయాలి, మనసు పైన విజయాన్ని పొందాలి. మన జీతే జగజ్జీతే అని అన్నారుగా, మనసును జయిస్తే జగత్తును జయించిన వాళ్ళు అవుతారు. కాబట్టి అన్నీ కూడా మనసు వరకే ఆగిపోతున్నాయి, మనసుకు పైన వెళ్ళటం లేదు. ఈ భోగాల నుండి పైకి వెళ్ళలేకపోతూ ఉన్నారు. ఇక్కడ కేవలం కేవలం మరి అర్థం చేసుకోవాల్సిన విషయము, ఓషో విచార యొక్క ధార ఏముంది అంటే చాలా ప్రచలితమైనది. ఇది బుక్ కూడా మెట్లు ఉన్నాయి, అర్థం చేసుకోండి. ఒక ఆధ్యాత్మిక మార్గాన్ని గ్రహించటానికి, దాన్ని ఒప్పుకోవటానికి ఏ వికారాలు నకారాత్మకమైన విషయము. దీని దీని బదులుగా ఆత్మ జాగృతి చేసుకొని మీ యొక్క ఊర్జాని ఆత్మ జ్ఞానంతో పెంచుకొని జ్ఞా జ్ఞానిగా విషయ వికారాలను జయిస్తూ ఆత్మ జ్ఞానం యొక్క ఉపయోగాన్ని పొందినట్లయితే మీరు సమాధి స్టేజ్కి చేరుకోగలుగుతూ ఉంటారు. కరెక్ట్గా మీకు అర్థం కావాలి. ప్రతి ఒక్క వ్యక్తి ఏదైతే సన్యాసిగా కాలేరో అదేవిధంగా ప్రతి ఒక్క సన్యాసి సమాధిగా కూడా కాలేరు. ప్రతి ఒక్క సన్యాసి కూడా యోగి కాలేరు, గృహస్థికుడు కాలేరు. అందుకంటే ఇది చాలా ముఖ్యమైన విషయం. సన్యాసి కూడా సన్యాసం చేసి ఈ మార్గాన్ని అనుసరించారు. ఇది గృహస్థ మార్గంలో వారికి కూడా సమాధి స్థితికి చేరుకోవటానికి జ్ఞాన మార్గం చాలా గొప్పది. గృహస్థంలో ఉంటూ సన్యాసం చేసి మోక్షాన్ని పొందవచ్చు, ఆత్మ జ్ఞానంను కూడా పొంది పొందవచ్చు అని కూడా వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు ఘోషిస్తూనే ఉన్నాయి. కాబట్టి ఆత్మజ్ఞానం అనేది అందరికీ ముఖ్యమైనది. అంతేగాని ఫాల్తూ ఇట్లాంటి టాపిక్లు ఎత్తుకొని అలాంటి ప్రపంచంలోకి, అలాంటి సా సాంగత్యాల్లోకి మీరు వెళ్ళకండి. పూర్తి ప్రపంచం కూడా తమో ప్రధానం అయిపోయింది. అలాంటి ఫాల్తూ ఫాల్తూ టైటిల్ టాపిక్స్ పెట్టి వాళ్ళ ఆ ప్రపంచంలోనే వాళ్ళ హైలైట్ కావాలని వెస్ట్రన్ వరల్డ్లో వాళ్ళు ఈ ఇటువంటి విధి విధానాన్ని పెట్టారు. ఎందుకంటే వెస్ట్రన్ టైప్, వెస్ట్రన్ అంటే పాశ్చాత్య ప్రపంచంలో ఈ భోగ వాసనలు వాళ్ళకి నార్మల్గా అనిపిస్తూ ఉంటాయి. వాళ్ళకు పవిత్రత, బ్రహ్మచర్యము ఇవన్నీ కూడా సనాతన ధర్మం జ్ఞానము వాళ్ళకి తెలియదు. వాళ్ళ జీవిత లక్ష్యము అనేది ఒకటి, మోక్షము అన్న మాట లేనే లేదు. ఇలాంటి టాపిక్లు పెడితే ఓ దీనిలో కూడా దీని ద్వారా కూడా పోవచ్చా, దీని ద్వారా సమాధి కావచ్చా అని ఇక ఎగబడుతూ ఉంటూ ఉంటారు. కాబట్టి మీరు ఇంట్రెస్ట్ కలగటం కోసమే ఇలాంటి టాపిక్స్ ఇలాంటి సంస్థల వాళ్ళు చెప్తూ ఉంటూ ఉంటారు. మీరు కూడా మీ బుద్ధితోటి కొంచెం ఆలోచించండి, ఈ జ్ఞాన మార్గాన్ని ఎంచుకోండి. అలాంటి ఉల్టా మార్గాన్ని ఎంచుకుంటే జీవితమే సర్వనాశనం అయిపోతుంది. ఇంకా నా గర్కి నా ఘాటుకి, అటు శ్మశానానికి పోలేరు, ఇంటికి పోలేరు అని అంటారు కదా. కాబట్టి అక్కడ కూడా తక్కువేమి లేరు, లక్షల మంది ఉన్నారు అక్కడ కూడా. దాని వెనకాల పడేవాళ్ళు పిచ్చివాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు సనాతన ధర్మం యొక్క దృష్టికోణాన్ని అర్థం చేసుకోండి. ధర్మము అంటే ధారణ.
దీన్ని బ్యాలెన్స్ అనేది పెట్టుకోవాలి. గృహస్థంలో ఉంటూ జ్ఞానం వినటము, కమల పుష్ప సమానంగా పవిత్రంగా ఉండటము, మనసును జయించటం, కామ్ జీతే జగజ్జీత అని కూడా అన్నారు. కోరికలను జయిస్తే జగత్తును జయించినట్లే ఎందుకు చెప్పారు అంటే ఆ కోరికలు దుఃఖానికి కారణము, వికారాలు పతనానికి కారణము అనే కదా. కాబట్టి ఈ యొక్క కామన అంటే శ్రేష్టమైన కామన, శుభమైన కామన, విశ్వ పరివర్తన, విశ్వ కళ్యాణం అనే కామన పెట్టుకున్నప్పుడు ఇది సాధ్యము, పరమాత్మను పొందటం సాధ్యమవుతుంది. ఏదైతే మీరు కావాలి అనుకుంటూ ఉంటారో, బిల్డింగ్ కావాలి, కార్లు కావాలి, స్థలాలు కావాలి అనే కోరికలు పెట్టుకోవటం ఇది స్థూలమైనవి. రోటీ కపడా ఆరు మకాన్ అంతవరకు సనాతన ధర్మం కూడా చెప్తుంది. నాలుగు పురుషార్థాలు, ధర్మ, అర్థ, కామ, మోక్షము అని. మూడో స్థానం ఇచ్చారు, అది కూడా కొంత స్థానం, కొంత సమయం వరకు, తర్వాత మోక్షము అన్నారు. అంటే కామము యొక్క జీవితము ఒక మహత్వపూర్ణ ఇది కాదు. అంటే ఈ యొక్క ఉద్దేశము కేవలం భోగమును కాదు. గృహస్థ జీవితంలో సృష్టి సాగించటం కోసం, మరి ఆత్మిక సంతులన కోసం, మరి సంతానోత్పత్తి కోసం కొంత అవసరము. అంతేకాని బ్రహ్మచర్యం అనేది జీవితాంతము కాదు. తర్వాత సంతానం కలిగిన తరువాత బ్రహ్మచర్యాన్ని పాలన చేసి పరమాత్మతోటి కనెక్ట్ అయి మోక్షాన్ని పొందమంది ధర్మం అనుసారంగా సంపాదించాలి అని అందుకే అంటూ ఉంటారు. చాలామంది బ్రహ్మచర్యంతో పాటు దీన్ని జోడిస్తూ ఉంటూ ఉంటారు. పైన కూడా మనము చెప్పాం కదా ఈ వీడియోలో కూడా, మోక్ష మార్గము సనాతన ధర్మంలో సమాధిలోకి తీసుకుని వెళ్ళేది. మోక్ష ప్రాప్తి మార్గము ముఖ్యతః యోగ, ధ్యాన, భక్తి మరియు జ్ఞానం యొక్క మాధ్యమంతో చెప్తూ ఉంటూ ఉంటారు. భగవద్గీత ఉపనిషత్తుల్లో యోగ దర్శనం శాస్త్రంలో కూడా వైరాగి ఆత్మ నియంత్రణ అనేది, వైరాగి ఆత్మలు ఇంద్రియాలపైన నియంత్రణ చేసుకుని సంయమ నియమాలతోటి ఉంటూ పురుషార్థం చేస్తారు. ఇంద్రియాలకు అతీతమయ్యేటువంటి స్థితిని పొందుతూ ఉంటారు. దాని వాటి ఇంద్రియాలను నియంత్రణ చేసుకోవటం సంయమ నియమము. మనసుని పూర్తిగా కంట్రోల్లో పెట్టుకోవాలి, ఆపుకోవాలి. మనసుని తెలుసుకొని విశ్రాంతితోటి ఉండాలి. ఇక్కడ ఇంద్రియాలపైన నియంత్రణ ఎందుకు? సూక్ష్మ ఇంద్రియాలు కళ్ళల్లో కనిపిస్తూ ఉంటుంది. సూక్ష్మ ఇంద్రియాలు కళ్ళు కదా, మరి అంటే కళ్ళతోటి ఏదైతే చూస్తున్నామో అది అంతవరకే. చూసినవన్నీ కూడా తినాలి, విన్నవన్నీ చూ కనిపిస్తున్నాయి అనేది అనుభవించాలి. ఎప్పుడైనా సరే మరి చెవులు వింటూ ఉంటాయి, నోరు తినాలని కోరుకుంటూ ఉంటుంది, కళ్ళు చూడాలనుకుంటూ ఉంటాయి, ఇంద్రియాలు వాటికి ఆకర్షితమవుతూ ఉంటాయి. కొంతకాలం యోగా అభ్యాసంతో సూక్ష్మ ఇంద్రియాలను కూడా జయించటము, స్థూల ఇంద్రియాలను కూడా జయించటము జరుగుతూ ఉంటుంది. అందుకని అంటారు, తింటూ కూడా తిన్నట్లుగా, వింటూ కూడా వినట్లుగా, చేస్తూ కూడా చేయనటువంటి స్టేజీ యోగి జీవితము అని అంటూ ఉంటారు. ఎప్పుడైతే ఇంద్రియాలని కంట్రోల్ చేసుకుంటూ ఉంటారో మనసు కంట్రోల్లోకి వస్తుంది, వైరాగ్యము వచ్చేస్తుంది, ఆత్మ నియంత్రణ వస్తుంది, సంయమ నియమాలు అని అందుకే అన్నది. ఇంద్రియాలతోటి ఉల్టా కార్యక్రమము చేయించేటువంటి వారు ఓషో. వికారాల నుండి సమాధి అని ఒక మాటను ప్రవేశపెట్టి ఉల్టా మార్గాన్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఇది ఒకటే కాదు, ఒక రోజు కాదు, మానవుడు ఎంతవరకు చేసి చేయగలడు, అలసిపోతూ ఉంటారు. కానీ గీతలో, ఉపనిషత్తు, వేద పురాణాల్లో ఏదైతే మార్గం చెప్పారో అది వినటం లేదు. అది వినక బుద్ధిని భ్రమింప చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క పర్సనలీ నేను ఇదే చెప్తున్నా, గృహస్థంలో ఉంటూ సాధించడం బ్రహ్మచర్యంతో మరి మోక్ష ప్రాప్తిని పొందటము అనేది సనాతన ధర్మానిలో చెప్తూ ఉంటూ ఉంటారు. అయితే దీని నుండి చేరుకోవటం సాధ్యమని అనుకుంటూ ఉంటూ వేరే మార్గాలకి వెళ్ళిపోతూ ఉన్నారు. పరం శాంతి. ఇంకా దీని గురించి కొంచెం వివరణ అనంతభాయ్ తర్వాత చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ ఆడియోలో విందాము. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ చెప్పేటువంటి జ్ఞానము, వేద శాస్త్రాల యొక్క సారము అనంతభాయ్ ద్వారా ఇలా లైవ్లో అద్భుతమైనటువంటి విషయాలు తెలుసుకోగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పుడు మార్గాలను ప్రవేశించేటువంటి వాళ్ళకి మార్గదర్శన చేయటానికి జ్ఞానదానం మహాదానం అన్నారు. తప్పకుండా హెల్ప్ చేయండి. మీరు అందరికీ మంచి ఆధ్యాత్మిక మార్గం చూపించండి.